Jagan కూటమి కట్టాల్సిందేనా, లేదంటే ఇంకా సింగిల్గానే సోలోగానే ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారా? కానీ ప్రస్తుత పరిస్థితులు ఏం చెప్తున్నాయి? కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట, 2029 ఎన్నికలకు సిద్ధం కావాలి అంటే ఇప్పటి నుంచే కూటమి వైపు అడుగులు వేయాల్సిందేనా, లేదంటే ఇంకా సోలో పెర్ఫార్మెన్స్ ఇస్తాను అంటే 2029లో అధికారం సాధ్యం అవుతుందా అనేది అయితే ఒక చర్చ అయితే మొదలైంది. ఏపీలో ప్రధాన ప్రతిపక్షంగా వైసీపీ అయితే ఉంది, ఎందుకంటే ఇంకెవరు ఆల్టర్నేటివ్ లేరు కాబట్టి. అయితే సోలోగా ఉంటే ఇక మేమే ఆల్టర్నేటివ్ కాబట్టి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్న, కూటమి మీద వ్యతిరేకత ఉన్న ఆ ఓటు ఖచ్చితంగా మాకే వస్తుంది అనే ధీమా ఈ సోలో పెర్ఫార్మెన్స్తో ఆయన ముందుకెళ్తున్నారా అనేది. కానీ వాస్తవానికి అపోజిషన్ ప్లాట్ఫామ్ మీద కాంగ్రెస్ వామపక్షాలు, ఇతర పార్టీలు కూడా ఉన్నాయి. అయితే ఆ పార్టీలను కలుపుకుని వైసీపీ కూడా ఒక కూటమిని ఏర్పాటు చేసుకుంటే ఖచ్చితంగా 2029 ఎన్నికల్లో ఈ కూటమి అంటే టీడీపీ, Janasena, బీజేపీ కూటమి ఏదైతే ఉందో దాన్ని గట్టిగా ఢీకొట్టే అవకాశం ఉంటుంది అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట. అంటే సింగిల్గానే ముందుకు వెళ్ళాలి అనేది ఈ రోజుకి కూడా పార్టీలో వినిపిస్తున్నమాట. దానికి వైసీపీ లాజిక్ ఏంటి అంటే పార్టీలో చాలామంది పనిచేస్తున్నారు, వాళ్ళకి అవకాశాలు తగ్గించి పొత్తుల పేరుతో వేరే పార్టీలకి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళు నష్టపోతున్నారు. అది కొంతవరకు నిజమే అని అనుకున్నా అధికారం ఒకవేళ దక్కించుకోకపోతే టోటల్గా పార్టీ నష్టపోతుంది కదా. ఈ పాయింట్ ఎందుకు ఆలోచించట్లేదు? ఏపీలో ఈ రోజుకి చూస్తే వైసీపీ ఒంటరిగానే ఉంది. అయితే జై భీమ్ అన్న పార్టీ అధ్యక్షుడు జడ శ్రావణ్ కుమార్ వంటి వాళ్ళు వైసీపీతో పొత్తు కోరుకుంటున్నారట. వచ్చే ఎన్నికల్లో వైసీపీతో కలిసి వెళ్తాము అనేది ఆయన ఇప్పటికే చెబుతున్నారట కొన్ని సందర్భాల్లో. మరి అయితే అలాగే ఆమ్ ఆద్మీ, బీఎస్పీ లాంటి పార్టీలు కూడా ఉన్నాయి. వాటిని కలుపుకోవాలా వద్దా అన్నది కూడా అక్కడ చూస్తున్నారు. వామపక్షాలు రెండు రకాల వైఖరితో ఇప్పుడు వైసీపీ మీద ముందుకెళ్తున్నాయి. సిపిఎం అయితే కాస్తంత సాఫ్ట్ కార్నర్తో ఉన్న సిపిఐ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది అయితే తెలియదు. పైగా ఈ రెండు ఇండియా కూటమిలో జాతీయ స్థాయిలో ఉన్నాయి. కాంగ్రెస్ లేకుండా వామపక్షాలు వైసీపీతో జతకట్టే పరిస్థితి అయితే ఉండదు. దాంతో కాంగ్రెస్ని దగ్గరికి తీసే విషయంలో వైసీపీ తన పర్మనెంట్ పొలిటికల్ స్టాండ్ అయితే ఏదైతే ఉందో దాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది అనేది. మరి అలా మార్చుకుంటారా అనేది కూడా ఒక ప్రశ్న. అయితే ఈసారి పొత్తులు ఒక రకంగా అనివార్యంగా అనిపిస్తున్నాయి వైసీపీకి అనేది. ఏపీలో సార్వత్రిక ఎన్నికలకు గట్టిగా 3.5 ఏళ్ల సమయం ఉంది, అప్పటికి ఎన్నో జరుగుతాయి. కాంగ్రెస్తో ఖచ్చితంగా వైసీపీ నడవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అనేది కూడా, ముఖ్యంగా బీహార్ తర్వాత జాతీయ రాజకీయాల్లో మార్పు ఏపీ మీద ఖచ్చితంగా ప్రభావం చూపిస్తోంది అనేది కూడా ఒక అంచనా. మరోవైపు చూస్తే వైసీపీతో కలిసేందుకు చిన్నా చితక పార్టీలు అయితే ఆసక్తి చూపిస్తున్నాయట. వైసీపీ ముందుకొస్తే కాంగ్రెస్ వామపక్షాలు కూడా సై అంటాయి. మొత్తం మీద వైసీపీ దీర్ఘకాలికంగా ఎంచుకున్న రాజకీయ ఒంటరితనం ఈసారి భగ్నం అవుతుందా? ఖచ్చితంగా భగ్నం చేయాల్సిన అవసరం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి Jagan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? వేచి చూడాలి.